హాయ్ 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 అందరికీ హాయ్. పెద్ది మూవీకి సంబంధించిన ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొని అయితే వచ్చేసా. ఆ అప్డేట్ మరేదో కాదు, పెద్ది మూవీ నుంచి అయితే సాంగ్ అయితే వస్తుంది కదా, దాని గురించి అప్డేట్ అయితే తెచ్చేసా. మామూలుగా అయితే దీపావళికి వస్తుందని అయితే అనుకుని ఉన్నారు, కానీ దీపావళికి అయితే రాలేదు. ఇంకా వాళ్ళైతే చాలా దగ్గరలోనే సాంగ్ అయితే వస్తుందని అయితే చెప్పారు కదా. అవును నిజమే, చాలా దగ్గరలోనే సాంగ్ అయితే వస్తుంది. అసలు ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. సాంగ్ అయితే పూర్తిగా రెడీ అనేది అయితే అయిపోయింది, కానీ షూటింగ్ అనేది ఇంకా కొంచెం అయితే చేయాల్సింది అయితే ఉంది. అదైతే ఒక రెండు మూడు రోజులలో లేదంటే ఒక వారంలో సాంగ్ అనేది అయితే పూర్తిగా షూటింగ్ అనేది అయితే అయిపోతది. అయిపోయిన నెక్స్ట్ మినిటే అప్డేట్ అనేది అయితే వాళ్ళైతే సాంగ్ గురించి అయితే ఇస్తారు. దగ్గరలోనే వస్తుందని అయితే అంటున్నావు కదా, ఎప్పటిలోగా వస్తుంది అనే విషయానికి నా వస్తే మనకైతే రేపు నెల స్టార్టింగ్ లోనే సాంగ్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. రేపు నెల లాస్ట్ దాకా అలా అయితే ఏం టైం అయితే పట్టదు, స్టార్టింగ్ లోనే రిలీజ్ అయితే చేస్తారు. ఈ కొంచెం షూటింగ్ అనేది అయిపోయిన వెంటనే అప్డేట్ అనేది అయితే మనకి తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ బుచ్చిబాబు గారు, రామ్ చరణ్ గారు అయితే చాలా అంటే చాలా కష్టపడతారు ఈ మూవీ కోసం అయితే. అలాగే బుచ్చిబాబు గారు అయితే ఒక దిక్కున షూటింగ్ జరుగుతా ఉన్నా గానీ మూవీకి సంబంధించిన అప్డేట్లు అయితే ప్రతి ఒక్కటి ఇస్తానే ఉన్నారు. ఖచ్చితంగా చెప్పిన టయానికి అయితే అప్డేట్లు అనేది అయితే ఇస్తానే ఉన్నారు. ఈ సాంగ్ కూడా ఖచ్చితంగా అయితే వస్తది. మనకు వినపడే న్యూస్ ప్రకారం అయితే గిన సాంగ్ అయితే అదిరిపోయిందంట. ఇంకా వచ్చిన తర్వాత చూడాలా సాంగ్ ఎలా ఉంటది ఏమనేది అయితే. సాంగ్ అప్డేట్ వచ్చిన రావడం నేనైతే ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో అనేది అయితే చేస్తా. మీరైతే అంతలోపల ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసి అయితే పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసిన వెంటనే మీ దగ్గరికి అయితే వీడియో చేరుకోవాలి కదా. అలాగే ఇది ఒకటే కాదు, అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మన ఛానల్లో వస్తానే ఉంటది. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.